హాయ్ అండి, నమస్తే. నీ కమల్ని హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాయ్. హాయ్ అండి, నమస్తే. నీ కమల్ని. సో ఈరోజు అయితే వర్షం వచ్చేటట్టుంది. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ ఒకటి. తుఫాన్ ఎఫెక్ట్ వల్ల వర్షం వచ్చేటట్టుంది. సో ఈ వర్షం వస్తే కనుక ఇప్పుడు మనకి లాభాలు ఏమైనా ఉంటాయా, నష్టాలు ఉంటాయా అనేది ఒకసారి కామెంట్ చేయండి. సో ఎందుకంటే సో ఇప్పుడు వర్షం అనేది ఒక దుక్కు వర్షం వరకు కూడా పడితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. దాంతోపాటు కొంత నల్లి జాతులు అనేది కంట్రోల్ అవుతాయి. సో ఓవరాల్గా డ్రై నేచర్ నుంచి కొంత వెట్టుకి వెళ్ళిపోతాయి, అంటే తేమ శాతానికి వెళ్ళిపోతే కొంత మిరప తోటల్లో నల్లిని అనేది కొంత కంట్రోల్ చేసుకోవచ్చు. కాకపోతే కొంత కాయమచ్చ ఉధృతి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ రెండింటిని మనం కంపేర్ చేస్తే రెండు కూడా అంటే కాయమచ్చ నుంచి వెళ్తేనేమో కొంత నష్టం జరిగిద్ది, లేదు మనకి లేదు మనకి వర్షం పడితే కనుక కొంత ఎర్రనల్లి ఉధృతి అనేది ఖచ్చితంగా కూడా డిఫరెన్స్ అయితే బాగుంటుందన్నమాట. సో కొంత అధికమైన వర్షపాతం కాదులే కానీ ఒక దుక్కాన వరకు కూడా పడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. దాంతోపాటు సో ఇప్పుడు నా నందిగామకి ఇరవై కిలోమీటర్ల దగ్గరలో ఉన్నా. సో ఇప్పుడైతే వాతావరణం అయితే ఒక్కొక్క చినుకు పడడం జరుగుతుంది. సో ఏం జరుగుతుందో తెలియట్లేదు. సో మీకు ఏమైనా వర్షం పడిందా పడలేదా అన్నది కూడా కామెంట్ చేయండి. సో మీ విలేజు, మీ మండలం, మీ సిటీ, సో ఏదనేది కూడా కామెంట్ చేయండి. సో నిన్న రాత్రి అయితే కొంత బట్టలు తడిసే జల్లు అయితే పడడం జరిగింది. సో ఇప్పుడు పుల్లచెనగ లాంటి పంటలకు కూడా బాగానే ఉంటుంది. సో చూడొచ్చు, ఇరవై రోజుల వరకు, ఇరవై రోజులు వేసిన మొలిసిన తర్వాత ఇరవై రోజుల వరకు కూడా పుల్లచెనగకి నీళ్లు పెడితే కనుక తడి కొంచెం తేమ తగిలితే చెట్టు బాగా కట్టిద్ది అనమాట. సో ఇది ఓవరాల్గా. సో మా బుడ్డోడు అరుస్తున్నాడు. So thank you, love you all.